surrogacy అన్నది అవసరమే, అందరికీ కాదు కొంతమందికి. కానీ అవసరమైన వాళ్ళకి ఇది కలగాలంటే చేసే వాళ్ళు కూడాను చాలా ఎథికల్గా ఉండాలి. అంటే ఏంటి ఎథికల్ అంటేను, వాళ్ళు న్యాయ ప్రకారం చేయాలి, ధర్మంగా చేయాలి, ఏదైతే లా ఉందో దాన్ని పాటించి చేయాలి. ఈ దంపతులు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళని తీసుకురావచ్చు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, అలాంటి వాళ్ళని తీసుకురావాలి. కానీ చాలామందికి ఏమవుతుందంటే కుటుంబంలో ఎవరు ఒప్పుకోకపోవచ్చు, ఒప్పుకోనప్పుడు వేరే వాళ్ళని ఎవరినైనా తీసుకురమ్మని చెప్తారు. అందుకే ఇక్కడ అక్రమాలకి తావుంది, అక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వేరే వాళ్ళ ఎవరో ఏజెంట్లు తీసుకొస్తారు. కొన్ని కొన్ని అంటే మనకి అన్ని ప్రొఫెషన్స్లోని ఎలాగైతే అక్రమాలు జరుగుతున్నాయో అలాగే ఈ ప్రొఫెషన్లో కూడా కొన్నిసార్లు అక్రమాలు జరగచ్చు. అండ సేకరణ కానీ, వీర్యం కణాల సేకరణ కానీ, అలాగే బిడ్డ వీళ్ళదేనా కాదా అన్నదానికి కూడా చాలా ఉన్నాయి మనకి లక్షణాలు. లా ప్రకారం చేస్తే, కరెక్ట్గా చేస్తే ఇంతమందికి surrogacy అవకాశం లేదు. అంచేత కొంతమంది ఏం చేస్తున్నారు, డబ్బులు ఇచ్చేస్తే మేము ఒక సరగేట్ని తీసుకొచ్చిస్తాము, మేమే చేస్తామని. బ్లాక్ షీప్ అన్నది ప్రతి వృత్తిలోనే ఉంటారు. అంటే ఇలా అక్రమాలు చేసేవాళ్ళు ప్రతి వృత్తిలో ఉంటారు, ఒక డాక్టర్లలోనే ఉండరు. కానీ ఇటీవలి కాలంలో ఏమవుతుంది, ఇన్స్టాగ్రామ్ చూసి, ఫేస్బుక్లో చూసి, ఇంకా ఎక్స్ ఒకటి వచ్చింది కదండి మనకి, ఇది వరకు ట్విట్టర్, దాన్ని చూసి చాలామంది ఏం చేస్తున్నారంటే గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్లకుండా డైరెక్ట్గా ఈ సెంటర్స్కి వెళ్ళిపోతున్నారు. అడ్వర్టైజ్మెంట్లను చూసుకుని మాకు ఇంత బాగా నడుస్తుంది, ఇంతమందికి మేము బిడ్డలను పుట్టించాము, ఇలాంటివి చెప్పేది. లా ప్రకారం డాక్టర్లు ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్లు చేయకూడదు, ఇది చాలా తప్పు. మెడికో లీగల్గా దీని మీద కేసు కూడా పెట్టొచ్చు. కానీ చాలామంది పబ్లిక్ అవగాహన లేదు. అవగాహన ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఇది ఉపయోగం కదా, కాబట్టి వాళ్ళు కూడా ఏం చెయ్యరు దీని గురించి. అంటే ఇటు ప్రజలు కూడాను ప్లస్ ప్రొఫెషనల్స్ కూడాను ఎప్పుడు ఎథికల్గా లేరో అలాంటప్పుడే ఇలాంటివన్నీ అక్రమాలు జరుగుతాయి. కాబట్టి రెండు వైపుల నుంచి కూడా ప్రాబ్లం ఉంది. కాబట్టి ఇది అందరూ అర్థం చేసుకోవాలి. అందరూ డాక్టర్లని ఒకే మూసలో వేయడానికి లేదు. కొన్ని కొన్ని ఫర్టిలిటీ సెంటర్లు చాలా న్యాయబద్ధంగా నడుస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు, రిపోర్ట్స్ కూడా బాగానే ఉన్నాయి, రిజల్ట్స్ కూడా బాగున్నాయి మనకి. కానీ అది ఎలా తెలియాలి పబ్లిక్కి? ముందర వాళ్ళు గైనకాలజిస్ట్ దగ్గరికి రావాలంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కాదు, పిల్లలు లేరన్నప్పుడు మా దగ్గరికి వస్తే కనుక మేము వాళ్ళని పరీక్షలు చేసి మామూలుగా న్యాచురల్ మెథడ్లో వస్తుందా రాదా చూసి, రాకపోతే మాకు తెలుసు కాబట్టి ఎవరి దగ్గరికి వెళ్తే బాగుంటుంది, ఎవరు బాగా చేస్తారు, న్యాయంగా న్యాయబద్ధంగా చేస్తారు అనే వాళ్ళ దగ్గర మేము పంపిస్తాం. కానీ అలా కాకుండా చాలామంది ఏమవుతుంది, వాళ్ళే డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు. దాంతో ఈ అవకాశాలన్నీ వస్తున్నాయి అనమాట. ఈ అక్రమాలు జరిగే అవకాశాలు చాలా జరుగుతున్నాయి మనకి. కాబట్టి రెండు వైపుల నుంచి కూడా ప్రాబ్లం ఉంది.
ఇవన్నీ కాక పర్యవేక్షణ లోపం కూడా మనకి ఉంది. ప్రభుత్వము దీనికి బోర్డులు పెట్టాలన్నారు. ఇప్పటి వరకు బోర్డులు కొన్ని రాష్ట్రాల్లో తయారై కొన్ని రాష్ట్రాల్లో ఇంకా బోర్డులకు రాలేదు. బోర్డుల దగ్గరికి ఎవరు వెళ్తున్నారు ఎవరికి తెలియదు. ఈ ఐవీఎఫ్ సెంటర్స్ని ప్రతి ఒక పరిధిలో వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయాలి అధికారులు, అది జరగటం లేదు. కాబట్టి పుట్టగొడుగుల్లాగాను 10 రోజులు ఎక్కడో ట్రైనింగ్ తీసుకుని ఫర్టిలిటీ సెంటర్స్ ఓపెన్ చేస్తున్నారు. అలాంటివి రిజిస్టర్ అవ్వకూడదు. ఇవన్నీ కూడా చూడాలి, ఎవరైతే అధికారులు ఉన్నారో పర్యవేక్షణ చేసేవాళ్ళు ఇవన్నీ చూడాలి. కొన్ని అసోసియేషన్, ప్రొఫెషనల్ బాడీస్ కూడా దీనికి ట్రైనింగ్లు పెడుతున్నారు. మామూలుగాను ట్రైనింగ్ అన్నది చాలా క్రమబద్ధంగా ఉండాలి. వాళ్ళు చేసి అలవాటు పడ్డాకే, ఇప్పుడు ఎలాగైతే మనం కాన్పులు చేయడానికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు, అలాగే గైనకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్, సర్జరీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్, అలా వీటికి సబ్ స్పెషాలిటీ అంటారు ఫర్టిలిటీకి. దీనికి ఒక సబ్ స్పెషాలిటీ ఉంది, అక్కడ వాళ్ళు ట్రైనింగ్ అవ్వాలి. ఆ సర్టిఫికేట్ ఉన్నాకే వాళ్ళు ఈ సెంటర్స్ని తెరవాలి. దానికి చాలా పద్ధతులు ఉన్నాయి, చాలా రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారం చేయాలి. దాన్ని రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్నాకనే వీళ్ళన్నీ పనులు చెయ్యాలి. ఇవన్నీ క్రమబద్ధంగా నడిస్తే అక్రమాలకి తావుండదు, దంపతులకు కూడాను మోసపోయే అవకాశం ఉండదు. దంపతులు కూడా బిడ్డ దొరుకుతుంది కదా అన్న ఆశతోటి ఎవరు పడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. ముందరగా కనుక్కోవాలి వీళ్ళది రిజిస్టర్ అయిందా లేదా. రిజిస్ట్రేషన్ లేకపోతే మనం వీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళ క్వాలిఫికేషన్ ఎంత, వాళ్ళు న్యాయబద్ధంగా చేస్తున్నారా లేదా, ఇవన్నీ ముందర కనుక్కుని వెళ్ళాలి. అంతేకాని ఏదో అడ్వర్టైజ్మెంట్లో రిజల్ట్స్ చూసేసి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే వీళ్ళే దెబ్బతింటారు కాబట్టి. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, దెబ్బతిన్నది ఎవరు? దంపతులు. దంపతుల కంటే ముఖ్యంగా దెబ్బతిన్నది ఎవరు? ఆ బిడ్డ, పుట్టిన బిడ్డ. ఆ బిడ్డకి ఇటు తల్లిదండ్రులు లేరు, అటు పెంచుకునే వాళ్ళు లేరు, పుట్టిన వాళ్ళు తీసుకోవట్లేదు. మరి ఆ బిడ్డ గతి ఏంటి? ఇవన్నీ కూడా న్యాయబద్ధంగా నడిస్తే ఇవన్నీ జరగవు కదా. కాబట్టి రెండు వైపుల నుంచి కూడా, అంటే డాక్టర్లు కూడాను చాలా ఎథికల్గా ఉండాలి, దంపతులు ఎవరైతే వెళ్తున్నారో అన్నీ కనుక్కుని అవగాహన చేసుకుని దాని తర్వాతే వెళ్ళాలి. చాలా రూల్స్ ఉన్నాయి మనకి. ఏఆర్టీ యాక్ట్ అని ఒకటి ఉంది. ప్రతి లా సెంటర్లోనూ ఆ బుక్స్ సెంటర్లలో దొరుకుతుంది అది. వెళ్ళే వాళ్ళు కూడా అది చదవచ్చు. అది ఏం పెద్ద ఖరీదైన పుస్తకాలు కూడా కాదు. కాబట్టి అవి చదివి ఇవన్నీ పాటిస్తున్నారా లేదా అని తెలుసుకుని, ఎందుకంటే ముఖ్యంగాను చదువుకున్న వాళ్ళకి ఇది చాలా అందుబాటులో ఉంటుంది కాబట్టి. చదువు లేని వాళ్ళకి కొంచెం కష్టం. ఎందుకంటే దీనికి కూడా కొంతమంది అక్రమాలకు పాల్గొనే వాళ్ళు ఏజెన్సీని పెట్టుకుంటారు. ఇప్పుడు మనకి ఎట్లయితే ఆర్ఎంపీలు డాక్టర్ల దగ్గర తీసుకొస్తున్నారని, అక్కడ వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తున్నారని పర్సంటేజ్ అని ఎలా అయితే నడుస్తోందో ఇది కూడా నడిచే అవకాశం ఉంది కదా. కాబట్టి రెండు వైపుల నుంచి కూడాను దీంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. surrogacy అన్నది నిజంగా అవసరం కొంతమంది దంపతులకి. కానీ వెళ్ళే ముందు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, లా ప్రకారం నడుచుకోవాలి అన్నది చాలా ముఖ్యం.
ఇటీవల మనం న్యూస్ పేపర్లో, టీవీలో అంతా కూడాను అద్దె గర్భం గురించి, అందులో జరిగే అక్రమాల గురించి చాలా చదువుతున్నాము, వింటున్నాము కూడాను. ప్రతి చోట ఇలాంటివి జరగవు. ఈ అద్దె గర్భం అన్నది ఒక విధంగా కొంతమంది దంపతులకు పిల్లలు కలగడానికి ఒక వరం లాంటిది. కానీ దాన్ని అక్రమంగా వాడకూడదు ఎవరు. దీనికి మనకి చాలా చట్టాలు ఉన్నాయి. 2015లో మనకి చాలా చోట ఈ అక్రమాలు జరుగుతున్నాయి. అంటే కమర్షియల్ surroగసి అంటారు. అంటే ఏంటి? అద్దె గర్భం కొరకు వచ్చే వాళ్ళని, ఆడవాళ్ళని ఏ వయసు ఉన్నా కూడాను డబ్బుల కొరకు వాళ్ళు డబ్బులు పే చేసి వాళ్ళని తీసుకొచ్చి దానికి ఒక ఏజెంట్స్, ఒక ముఠా ఇలా అంతా ఉండింది. అంటే ఇప్పుడు మనం ఎలా అయితే మూత్రపిండాల ర్యాకెట్ చూస్తున్నామో, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్, అలా ఇది కూడా ఉండింది. దాంతో గవర్నమెంట్ ఏం చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ 2015లో దీన్ని బ్యాన్ చేసింది. చాలా దేశాలలో ఈ అద్దె గర్భం అన్నది లేదు, ఎందుకంటే ఇట్లా అక్రమాలు జరుగుతాయని వాళ్ళు మానేశారు. కానీ కొంతమంది దంపతులకి, అంటే ఎక్కడైతే గర్భం మొయ్యలేకపోతుందో స్త్రీ, అలాంటి వాళ్ళకి ఇలాంటి అద్దె గర్భం అనేది చాలా ముఖ్యం. అంటే వాళ్ళ అండాలు బాగుంటాయి, మగవాళ్ళకి కణాలు బాగుండొచ్చు, కానీ మొయ్యడానికి వీళ్ళ గర్భం సరిగ్గా లేదు, గర్భాశయంలో ఏదో లోపం ఉంది. కొంతమందికి పుట్టుకతో గర్భాశయం ఉండదు, లేదా కొన్నిసార్లు ఏదైనా కారణాల వల్ల గర్భాశయం తొలగించేసి ఉండొచ్చు. అలాంటప్పుడు ఈ surroగసి అన్నది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి 2015లో ఇది బ్యాన్ చేసిన తర్వాత మళ్ళీ దీని గురించి చాలా ఆలోచనలు అవి జరిగి 2021లో దీన్ని మళ్ళీ ప్రవేశపెట్టారు. దీన్ని అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నాలజీ అంటే ఏంటి, మనకి ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీలు అవన్నీ ఉన్నాయి చూసారా, ఆ చట్టంలో ఇది కూడా ఒక పరిధి అన్నమాట, ఇది కూడా ఒక భాగం. సరోగసిలో రెండు విధాలు ఉంటాయి. ఒకటి జెస్టేషనల్ క్యారియర్ అంటారు. అంటే ఇందులో కణాలు అంటే అండాలు తల్లివే, కణాలు తండ్రివే, కానీ మోసేది మాత్రం మూడో వాళ్ళు, వేరే వాళ్ళు. దీన్ని జెస్టేషనల్ క్యారియర్ అంటారు. surroగసి అన్నప్పుడు అండాలైనా కానీ కణాలైనా కానీ వేరే వాళ్ళవి కావచ్చు, రెండు కూడా వేరే వాళ్ళవి కావచ్చు, మోసేది మాత్రం ఈమె ఉండొచ్చు. కొన్నిసార్లు ఈ సర్రగేట్ మదరే అండాలు కూడా డొనేట్ చేయవచ్చు. దీనికి ఒక చట్టం అనేది తెచ్చారు 24లో, దీన్ని 2024లో మాడిఫై చేశారు. దీంట్లో ఏం చేశారంటే, ఎవరైతే ఈ surroగసి కావాలని అనుకుంటున్నారో వాళ్ళల్లో, అంటే ఇవన్నీ కూడాను డాక్టర్లందరూ చాలా పోరాడిన తర్వాత ఈ అమెండ్మెంట్స్ తెచ్చి దీన్ని మళ్ళీ surroగసి యాక్ట్ తెచ్చారు. ఆడవాళ్ళు 25 నుంచి 50 ఏళ్ల లోపు వాళ్ళే ఉండాలి. అలాగే మగవాళ్ళు 25 నుంచి 55 వరకు ఉండొచ్చు. దానికి మళ్ళీ దీనికి బోర్డులు ఏర్పాటు చేశారు. అంటే రాష్ట్రంలో ఒక బోర్డు, స్టేట్ బోర్డు అని ఉంటుంది, అలాగే సెంట్రల్ బోర్డు కూడా ఉంటుంది. వాళ్ళకి వీళ్ళు సబ్మిట్ చేయాలి, నేను సరగసీకి పోవాలి, నాకు ఇలా ప్రాబ్లం ఉంది అంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఈ అద్దె గర్భానికైతే ఎవరిని పిలుచుకొస్తున్నారో వాళ్ళ చుట్టాలే ఉండాలి. అంటే ఆల్ట్రూయిస్టిక్ అంటారు దీన్ని. అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వరు, వాళ్ళు ఈ బిడ్డను మోసినందుకు డబ్బులు ఇవ్వరు. కానీ వాళ్ళకి గర్భం వచ్చినప్పుడు కొన్ని కాంప్లికేషన్స్ రావచ్చు. ఆ కాంప్లికేషన్స్లో కొన్నిసార్లు తల్లికి ప్రాబ్లం రావచ్చు. అది పూర్తి నెలలు నిండేదాకా ఉంటుందని ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు. కొన్నిసార్లు అది గర్భస్రావం కూడా కావచ్చు, లేదా ఆ బిడ్డ పుట్టే బిడ్డకి ఏదైనా అవకరాలు ఉండొచ్చు. ఇలాంటివన్నిటిలో కూడాను ఆ అద్దె గర్భం ఆవిడది ఏ ప్రమేయము ఉండదు. దీనికి ఈ surrogacy ఎవరైతే కోరుకుంటున్నారో దంపతులు, వాళ్ళు దీనికి అంతటికీ ఒప్పుకోవాలి. అలాగే వాళ్ళకి ఈ జబ్బుల కొరకు ట్రీట్మెంట్ కొరకు వాళ్ళు ఒకవేళ చనిపోతే కూడాను పేషెంట్ డెలివరీ అప్పుడు వాళ్ళు తప్పకుండా వీళ్ళకి ఇన్సూరెన్స్ తీసుకోవాలి అని ఒకటి తెచ్చారు. ఈ ఎవరైతే అద్దె గర్భం ఇవ్వదలుచుకున్నారో వాళ్ళు కూడా 25 ఏళ్ల నుంచి 35 ఏళ్ల లోపే ఉండాలి, వాళ్ళకి కనీసం ఒక బిడ్డ అయినా కలిగి ఉండాలి అని అంటారు. దీనికి ఇంకొకటి surrogacy కొరకు కూడా ఇంకొకటి ఏం చేశారంటే, సింగిల్ విమెన్ అంటే ఒకవేళ భర్త చనిపోయారు అనుకోండి వాళ్ళు కానీ, లేకపోతే పెళ్లి కాని ఆడవాళ్ళు, వాళ్ళు కూడా దీనికి ఆప్ట్ చేసుకోవచ్చు. ఒక కాలంలోనూ గే పీపుల్ అంటే ఏంటి, హోమోసెక్షువాలిటీ వాళ్ళు కూడాను దీనికి పోవచ్చు అన్నారు. అలాగే కొన్నిసార్లు మగవాళ్ళు సింగిల్ మెన్ అన్న వాళ్ళు మాత్రం దీనికి ఒప్పుకోవడానికి, అంటే వాళ్ళకి surrogacy పనికిరాదు అని చెప్పారు. ఎందుకంటే అక్కడ తల్లి ఉండదు కాబట్టి మగవాళ్ళు ఎలా పెంచగలరు అన్న ఉద్దేశంతో ఈ లా మనకి వచ్చింది. ఇప్పుడిప్పుడే ఒక అంటే ఏజ్ లిమిట్ పెట్టారు కాబట్టి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక కేసు నడుస్తోంది. జస్టిస్ నాగరత్న, జస్టిస్ విశ్వనాథ్ మధ్య. కొంతమంది 50 ఏళ్ళు 55 ఏళ్ళు దాటాక మేము దత్తత తీసుకోగలిగినప్పుడు సరోగసికి ఎందుకు వెళ్ళకూడదు, లేక ఐవీఎఫ్ ఈటీకి ఎందుకు వెళ్ళకూడదు, మేము టెస్ట్ ట్యూబ్ బేబీకి ఎందుకు వెళ్ళకూడదు. టెస్ట్ ట్యూబ్ బేబీకి కూడా 50 ఏళ్ళు లిమిట్ పెట్టారు ఇప్పుడు, 50 ఏళ్ళ తర్వాత కూడదని. దానికి ఇప్పుడు కోర్టులో అది కేసు నడుస్తుందన్నమాట. కాబట్టి అది ఎలాంటి అమెండ్మెంట్స్ వస్తాయన్నది మనకి తెలియదు.